డాక్టర్ BR అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా పేరెంట్స్ మీటింగ్లో విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుంది అని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. రావులపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా పేరెంట్స్ మీట్లో ఆయన పాల్గొన్నారు. భావి భారత పౌరుల భవిష్యత్ బాగుండాలంటే విద్య పునాదిగా నిలుస్తుంది అని ఆయన అన్నారు. రాష్ట్రంలో విద్యాపరంగా సమూలమైన మార్పులు ప్రారంభమయ్యాయనడానికి ఈ మెగా పేరెంట్ మీట్ ఓ ఉదాహరణని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళు ఓపికగా చెప్పేవాళ్ళు. అండ్ నేను జూనియర్స్కి చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఈ
అని చెప్పి నేను అనుకున్నాను. తర్వాత అప్పుడు మేడమ్స్ వాళ్ళు చెప్పారు, అలా ఉండదమ్మా చదువు అని చెప్పి చెప్పారు. అంటే అప్పుడు జాయిన్ అయ్యాక అప్పుడు తెలిసిందన్నమాట, టీచింగ్లో కానీ, సపోర్టింగ్లో కానీ, ఎంకరేజింగ్లో కానీ చాలా బెస్ట్ ఫ్యాకల్టీ. ఎందుకంటే ఎడ్యుకేషన్ కాకుండా యాక్టివిటీస్ పరంగా అయితే నాకు నేను సైన్స్ స్టూడెంట్, నేను సైన్స్ స్టూడెంట్ అయినా సరే ఆర్ట్స్ సార్స్ కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేశారు. దేనికైనా సరే మా కాలేజ్ ఫ్యాకల్టీ మొత్తం చాలా బాగా ఎంకరేజ్ చేసి మీ అందరి ముందు, మీ డిగ్నిటరీస్ అందరి ముందు మాట్లాడడానికి కారణం కూడా మా ప్రిన్సిపల్ సార్, మా ఫ్యాకల్టీనే ఈ స్టేజ్ వరకు నన్ను తీసుకొచ్చింది. తర్వాత నిజంగా నాకున్న 4 సబ్జెక్ట్స్లో మా టీచర్స్ అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు కాబట్టి నాకు చెన్నైలో సీట్ వచ్చింది. ఆల్ ఇండియా మెడికల్ టెస్ట్లో 2000 ర్యాంక్ వచ్చింది నాకు. అదంతా మా కాలేజ్ వల్లే.
పిల్లల తల్లిదండ్రులు, అధ్యాపకురాళ్ళు కలిసి ఈనాడు గ్రామ పెద్దలు, కమిటీ వారు, అధికారులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసికట్టుగా ఈరోజు మన కాలేజీ కోసం మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డేగా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈనాడు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మరి ఆహ్వానించినటువంటి మన ప్రిన్సిపాల్ గారు శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారు, మన నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ జిల్లా హార్టికల్చర్ అధికారి శ్రీ రమణ గారు, మిత్రులు సీనియర్ నాయకులు శ్రీ ఆకుల రామకృష్ణ గారు, కాలేజీ కమిటీ అధ్యక్షులుగా ఈ అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి శ్రీ పోతంశెట్టి కనికిరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా కృషి చేస్తున్నటువంటి శ్రీ నరేష్ రెడ్డి గారు, కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ జక్కంపూడి రామకృష్ణ గారు, ఇంకా వేదిక మీద ఉన్న కమిటీ పెద్దలు శ్రీని గారు, మరి కమిటీ ఇతర సభ్యులు శ్రీ పెచ్చెటి చిన్నారావు గారు, శ్రీ గుత్తుల పట్టాభిరామారావు గారు, భీమేశ్వరరావు గారు, వెంకటస్వామి గారు, శ్రీనివాసరెడ్డి గారు, రాంబాబు గారు, వెలగల శ్రీనివాసరెడ్డి గారు, ఇంకా చాలామంది, సోమిరెడ్డి గారు, బాలాజీ గారు, జక్కంపూడి బాలాజీ గారు, అచ్చిరెడ్డి గారు, రాచకొండ శ్రీనివాస్ గారు, సిద్దిరెడ్డి శ్రీని గారు, ఇంకా చాలామంది పెద్దలు వేదిక మీద ఉన్నారు. వారికి ఈనాడు పిల్లల భవిష్యత్తు పట్ల, పిల్లలు బాగా చదువుకుని రేపు రాబోయే సమాజంలో భావి భారత పౌరులుగా వారు ఉండాలి, ఉన్నతమైన స్థానాలకు ఎదగాలి అనే శ్రద్ధతో, ఆలోచనతో విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి కూడా, పాత్రికేయ మిత్రులు అందరికీ నా హృదయపూర్వక.